Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వెళ్తరకు వచ్చి డిసెంబర్ 18, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఈ నెల 21వ తారీఖు నుంచి 26వ అరేబియన్ గల్ఫ్ కప్ టోర్నమెంట్కి సంబంధించినటువంటి మ్యాచ్లు అయితే ప్రారంభం కానున్నాయి. సో ఈ నెల 21వ తారీఖున దానికి సంబంధించినటువంటి ఇనాగరేషన్ అంటే ప్రారంభోత్సవ కార్యక్రమం అయితే నిర్వహించున్నారు. దాన్ని కువైట్లో ఉన్నటువంటి జాబర్ అహ్మద్ ఇంటర్నేషనల్ స్టేడియం ఏదైతుందో అందులో నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లను ప్రస్తుతానికి చాలా ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లని కువైట్కి సంబంధించినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి Sheikh Ahmad Abdullah Al Ahmad Al Sabah గారు ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గరుండి పర్యవేక్షించడం జరుగుతుంది. అలాగే ఈ ఓపెనింగ్ సెరమోనీకి ముఖ్య అతిథిగా ఎవరు వస్తున్నారో తెలుసా? మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి narendra modi గారు. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, 2 రోజుల పర్యటనలో భాగంగా ఆయన ఈ నెల 21, 22 తారీఖులో కువైట్కి రానున్నారని చెప్పేసి. సో 21వ తారీఖున ఈ ఓపెనింగ్ సెరమనీకి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొనున్నారు. దాని తర్వాత కువైట్కి సంబంధించిన అమీర్ అయినటువంటి Sheikh Mishal Ahmad Al Jaber Al Sabah గారు మరియు కువైట్కి సంబంధించిన మిగతా ముఖ్యమైనటువంటి నాయకులు ఎవరైతే ఉంటారో వారితోటి భేటీ, ఇరు దేశాల మధ్య ఉన్నటువంటి సత్సంబంధాలు ఏవైతే ఉంటుందో వాటిని మరింత మెరుగుపరిచే దిశగా వాళ్ళు కొన్ని చర్చలు అయితే కనుక జరపడం జరుగుతుంది. అలాగే దాని తర్వాత అదే రోజు నైట్ మన కువైట్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారిని ఉద్దేశించి ఆయన ప్రసంగించడం జరుగుతుంది. అయితే ఇది ఎక్కడ ఏమిటనే గురించి ఆల్రెడీ నేను వీడియోలో అయితే చెప్పడం జరిగింది. కువైట్లోని సబాహల్ సాలంలో ఉన్నటువంటి షేక్ సాద్ స్పోర్ట్స్ స్టేడియం ఏదైతే ఉందో అది కూడా ఇండోర్ స్టేడియం. ఆ స్టేడియంలో ఆయన మన జాతిని ఉద్దేశించి ప్రసంగించడం జరుగుతుంది. అయితే దీనికి ప్రతి ఒక్కరికి ఆహ్వానం ఉంటుందంటే లేదండి, ఎవరికైతే ఆల్రెడీ పాసులు జారీ చేసి ఉంటారో అలాంటి వారికి మాత్రమే అనుమతి ఉంటుంది. కాబట్టి ఆయన వస్తున్నారు చూద్దామని చెప్పేసి అందరూ మాత్రం వెళ్ళకండి. వెళ్ళినా సరే మీకు ఆయన చూడడానికి అవకాశం ఉండదు, మళ్ళీ మీరు వెనుతిరగాల్సి ఉంటుంది. సో అది ఇండోర్ స్టేడియం, ఇండోర్ స్టేడియంలో లిమిటెడ్గా కెపాసిటీ ఉంటుంది. సో ఎవరికైతే పాసులు ఉంటాయో వారికి మాత్రమే అక్కడికి అనుమతి అయితే ఉంటుంది. సో ఇంకా ఒక 2-3 రోజులు మిగిలి ఉంది కాబట్టి ఈ లోపు ఏదైనా దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ వచ్చినట్లయితే మీకు నేను తెలియజేస్తాను. కువైట్కి సంబంధించిన ఉప ప్రధానమంత్రి, రక్షణ మంత్రి మరియు మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించిన మంత్రి అయినటువంటి షేక్ ఫహద్ అల్ యూసఫ్ గారు ఇవాళ ఇరాక్లో ఉన్నటువంటి బస్రా ప్రాంతం ఏదైతుందో అక్కడ పూర్తిగా కువైట్ నిధులతో ఏర్పాటు చేయనటువంటి ఒక హాస్పిటల్ అయినా ప్రారంభించడం జరిగింది. అంటే ఆ హాస్పిటల్కి పూర్తిగా నిధులు కువైటే సమకూర్చింది. కువైట్ డబ్బులతోటి ఆ హాస్పిటల్ని కనుక నిర్మించడం జరిగింది. ఇవాళ దాన్ని ఓపెన్ చేశారు. అలాగే ఆయన మాట్లాడుతూ ఈ ఇరాక్ మరియు కువైట్ మధ్య సంబంధాలు మరింత మెరుగుపడడానికి ఇది ఎంతగానో దోహదపడుతుందని చెప్పేసి ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఎందుకంటే కువైట్ ఇరాక్ మధ్య ఎప్పటి నుంచో సంబంధాలు అయితే బాగున్నాయి. అయితే మధ్యలో ఒకసారి యుద్ధం అయితే కనుక వచ్చింది. కానీ యుద్ధం వచ్చినంత మాత్రాన ఇద్దరు బద్ధశత్రువులు అయితే కనుక కాదు కదా. సో వీళ్ళ మధ్య సంబంధాలు అయితే ఉన్నాయి, ఎప్పటికప్పుడు చర్చలు అయితే జరుపుతూనే ఉన్నారు, మాట్లాడుకోవడం జరుగుతుంది, అన్నీ జరుగుతూనే ఉన్నాయి. సో మరి ఇప్పుడు చూడండి, కువైట్ గవర్నమెంటే అక్కడ ఒక హాస్పిటల్గా నిర్మించి అక్కడ ఉన్న ప్రజలకి సేవ చేయడానికి పూర్తి కువైట్ డబ్బులతో నిర్మించి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి సంబంధాలు భవిష్యత్తులో మరింత మెరుగుపడాలని చెప్పేసి ఆయన ఇతనికి ఆశాభావం వ్యక్తం చేశారు. కువైట్లోని షాప్ ప్రాంతంలో నిర్లక్ష్యంగా వెహికల్స్ని డ్రైవ్ చేసి వారి ప్రాణాలతో పాటుగా ఇతరుల ప్రాణాలకు కూడా ముప్పు కలిగించేలాగా ప్రవర్తించేందుకు గాను కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు నలుగురు వ్యక్తుల్ని అదుపులో తీసుకున్నారు. అలాగే ఆ వాహనాలను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. దివానీ పని కానీ, హౌస్ బాయ్ పని కానీ, గొర్రెల దగ్గర కానీ, మేకల దగ్గర కానీ, మజ్రాలు కానీ, ఇలాంటి ఏ పని అయినా సరే పర్లేదు చేసుకుంటారు అంటున్నారు. కాకపోతే ఒంటెల దగ్గర మాత్రం వద్దు అని చెప్పేసి అంటున్నారు. ఒంటెల దగ్గర కాకుండా ఇంకా వేరే ఏదైనా సరే పని ఇస్తే నేను చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. మీకు తెలిసిన చోట అలాంటి వేకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే ఆయనకు సంబంధించిన నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 275 రూపాయల 40 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకుల్ వద్దటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు బంగారం ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 200 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం ఉండగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 375 పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి ఒక మంచి ఆఫర్ను ప్రకటించారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. ప్యూర్ వెండితోటి తయారు చేసినటువంటి వాచ్లను వీళ్ళు ప్రస్తుతానికి విక్రయించడం జరుగుతూ ఉంది. వాటి ధర కేవలం 60 దినార్ల నుంచి 120 దినార్ల లోపు మాత్రమే ఉంటుంది. మంచి డిజైన్స్ తోటి మంచి మంచి మోడల్స్ తోటి వాళ్ళు వాచ్లను అయితే తీసుకొచ్చారు. అయితే మన సబ్స్క్రైబర్స్ కోసం వాళ్ళు ప్రస్తుతానికి ఒక ఆఫర్ ప్రకటించారు. అదేమిటంటే ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా విజిట్ చేసి తీసుకుంటారో, లేదు మీకు నేను డిస్ప్లే అయితే ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కైనా సరే మీరు కాంటాక్ట్ చేసినట్లయితే మన ఛానల్ ద్వారా చూసి వస్తామని చెప్పినట్లయితే మీకు 20 నుంచి 30% వరకు డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
సో మంచి ప్యూర్ వెండితోటి తయారైనటువంటి వాచ్లు అండి అవి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఇంటి దగ్గర ఉన్నటువంటి మీ వాళ్ళకి ఎవరికైనా సరే గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా లేదంటే మీరే ధరించాలనుకున్నా సరే ఆ వాచ్లు తీసుకోవచ్చు. సో పూర్తి వివరాల కోసం మీ డిస్కౌంట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. లేదంటే మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతీలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ని సందర్శించండి. ఇవాళ లేఖాశ్రీ అనేటువంటి అమ్మాయి 13వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరియు లహరి అనేటువంటి అమ్మాయి 7వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వీరిద్దరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.